సదాశివపేట పట్టణంలో ఉజ్వల జూనియర్ కళాశాల విద్యార్థులకు రోటరీ క్లబ్ సదాశివపేట వారి ఆధ్వర్యంలో వ్యక్తిత్వ వికాసము మరియు గోల్ సెట్టింగ్ అనే అంశంపై ప్రముఖ డాక్టర్ సైకాలజిస్ట్ డాక్టర్ వసుప్రద కార్తిక్ గారిచే మోటివేషనల్ క్లాసులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె విద్యార్థులతో మాట్లాడుతూ విద్యార్థులందరూ కూడా విభిన్న రంగాలకు ఎంపిక చేసుకొని ఆయా రంగాల్లో ప్రతిభ కనబరచాలని, జీవితంలో ఎప్పుడు ఒకే కోణంలో ఆలోచించకుండా పరిస్థితులకు అనుగుణంగా కొన్ని సందర్భాలలో వెనక్కి కూడా తగ్గి ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాలని అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు సమాజంలోని సామాజిక సమస్యల పట్ల అవగాహన కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సదాశివపేట అధ్యక్షులు ప్రభు ఓదేల, కార్యదర్శి బూస అశోక్ కుమార్ మరియు ఉజ్వల కళాశాల ప్రిన్సిపల్ కూచి శ్రీనివాస్, వైస్ ప్రిన్సిపల్ అమరేందర్ రెడ్డి మరియు రోటరీ క్లబ్ సభ్యులు నీలిమ, సునీత, రాచన్న స్వామి, సుధీర్, లక్ష్మణ్, చీల మల్లన్న, అశోక్, బలరాం రాజు, రజని, సంగమేశ్వర్, చిలుకూరి నరేందర్, ఉజ్వల జూనియర్ కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Now the need.
Right? So why are we saying in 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 psychology we call it emotional intelligence? అంటే ఏంటంటే ప్రతి వాళ్ళు తెలివని మాట్లాడతారు కానీ ఇమోషన్స్తో మనకు తెలివి ఉంటుందా? దాన్ని డెవలప్ చేసుకోవాలి. సో ఇవి ఏంటంటే అసలు ఫస్ట్ మనం ఏంటి నాకు Right? So why are we saying in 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 psychology we call it emotional intelligence? అంటే ఏంటంటే ప్రతి వాళ్ళు తెలివని మాట్లాడతారు కానీ ఇమోషన్స్తో మనకు తెలివి ఉంటుందా? దాన్ని డెవలప్ చేసుకోవాలి. సో ఇవి ఏంటంటే అసలు ఫస్ట్ మనం ఏంటి నాకు.